హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం సబ్జా మొక్కని, మిరప నారుని నాటుకుందాము. మన గార్డెన్లోకి సబ్జా మొక్క కొత్త మొక్క వస్తుందండి. అలాగే మిరప నారుని కూడా నాటుకుందాము. మిరప నారునేమో రైస్ బ్యాగ్స్లో నాటుదాము, సబ్జా మొక్కనేమో వాటర్ క్యాన్లో నాటుదాము. ఈ మొక్క సబ్జా మొక్క అండి. మన గార్డెన్లోకి కొత్త మొక్క వస్తుంది. సబ్జాలు కూడా చాలా హెల్దీ అండి మనకి. అందుకని సబ్జా మొక్కను కూడా నాటుతున్నాను మన గార్డెన్లో. ఈ సబ్జాలు బాగా చలువ చేస్తాయి సమ్మర్లో, అందుకని హెల్త్కి చాలా మంచిది. ఇవి మిరప మొక్కలండి. ఈ మిరప మొక్కలను కూడా నాటుకుందాము. ఇంతకుముందు కొన్ని నాటాము, ఈరోజు ఈ 4 మొక్కల్ని కూడా నాటుదాము. సబ్జా మొక్కని వాటర్ క్యాన్లో నాటుదాము. డ్రైనేజీ బాగుండాలి. అడుగు భాగంలో రోహి ఆకులు వేస్తున్నా. ఇంకా నిండుగా మట్టి పోసేద్దాము. ఇంకా రకరకాల మొక్కలు వస్తాయండి మన గార్డెన్లోకి, కొత్త కొత్త మొక్కలు. సబ్జా మొక్క తెలిసిన వాళ్ళు ఇచ్చారండి. హెల్త్కి చాలా మంచిదండి సబ్జాలు, సమ్మర్లో బాగా ఉపయోగపడతాయి. సబ్జాలని వాటర్లో నానబెట్టుకుని తాగితే బాగా చలువ చేస్తుందండి సమ్మర్లో. అందుకని నాటుతున్నాను. ఒక్కటి నాటామనుకోండి చాలా మొక్కలు తయారవుతాయి సబ్జా మొక్కలు. ఇంకా నిండుగా పోసేస్తున్నా. మాకు మంచి ఎండలండి, మళ్ళీ బిగినైనాయి ఎండలు. వాటర్లో వేసి పెట్టినా కానీ బాగా డల్ అయింది మొక్క. ఇంకా మనం మట్టిలో పెడుతున్నాం కదండి, ఇంకా హెల్దీగా వస్తుంది. నాటుతున్నాను.
మట్టి పోస్తున్నా. ఎంత మంచి స్మెల్ వస్తుందోనండి నాటుతుంటే సబ్జా మొక్క. ఇంక నిండుగా పోసేద్దాము మట్టిని. ఇంకా నాటేసామండి సబ్జా మొక్కని. ఇంకా మిరప మొక్కల్ని నాటాలి రైస్ బ్యాగ్స్లో. ఇంకా నాటానండి సబ్జా మొక్కని. ఇంకా మిరప నారుని నాటుకుందాము రైస్ బ్యాగ్స్లో. రైస్ బ్యాగ్స్లో మిరప నారు నాటుకుందాము. 4 బ్యాగ్స్ ఉన్నాయండి. ఈ నాలుగిట్లో 4 మొక్కలు నాటుదాము. సబ్జా మొక్కను కూడా వాటర్ క్యాన్లో నాటానండి. మనకి కుండీలే అవసరం లేదండి, టబ్సే అవసరం లేదు. మన ఇంట్లో ఏ వేస్ట్ ఉన్నా కానీ ఆ వేస్ట్లో మనం మొక్కలు నాటుకోవచ్చు. అదే చూపిస్తున్నానండి ఈరోజు నేను. వాటర్ క్యాన్లో సబ్జా మొక్క నాటాను. ఇప్పుడు రైస్ బ్యాగ్స్లో మిరప మొక్కలు నాటుతున్నాను. ఇదిగోండి హోల్స్ కనపడుతున్నాయా మీకు? ఇలా రెండు వైపులా పెట్టాను. డ్రైనేజ్ మాత్రం బాగుండాలండి. కుండీ ఏదైనా కానీ డ్రైనేజ్ ఇంపార్టెంట్. ఇప్పుడు మట్టితో నింపుదాము రైస్ బ్యాగ్ని. అడుగు బాగున్న రోహి ఆకులు వేస్తున్నా. ఇప్పుడు మట్టి పోసేద్దాము నిండుగా.
ఇలా పోసేయటమేనండి నిండా. మన దగ్గర ఎన్ని బ్యాగులు ఉన్నాయో అన్ని బ్యాగుల్ని ఇలా నింపుకోవడమే. మనకి కుండీలు ఇంపార్టెంట్ కాదండి, మట్టిని మంచిగా కలిపి పెట్టాలి. కుండీ ఏదైనా మట్టి ఇంపార్టెంట్. మట్టిలో అన్ని రకాలు ఉండాలి. అన్ని రకాలు కలిపి మట్టిని తయారు చేసుకోవాలండి. ఆ మట్టిలో మనం మొక్కల్ని నాటాలి. అప్పుడు హెల్దీగా పచ్చగా ఉంటాయి. ఇలా నింపాలండి. చూసారుగా ఎలా నింపాను. రైస్ బ్యాగ్స్కి హోల్స్ మాత్రం కంపల్సరీ అండి. చెప్పాను కదండి, డ్రైనేజ్ బాగుండాలి. డ్రైనేజ్ బాగుంటే కుండీ ఏదైనా కానీ మొక్క బాగా పెరుగుతుంది, హెల్దీగా పచ్చగా ఉంటుంది. మట్టి కూడా ఇంపార్టెంట్. మట్టిలో కూడా అన్ని రకాలు ఉండాలి. మట్టిని కూడా మంచిగా కలిపి మొక్క నాటితే మొక్క హెల్దీగా పచ్చగా ఉంటుంది. ఈ రెండు ఇంపార్టెంట్ అండి, డ్రైనేజీ ఒకటి, మట్టి ఒకటి. ఈ రెండు బాగుంటే మొక్క హెల్దీగా పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతుంది. ఇంకా మిగతా బ్యాగ్స్ని కూడా ఇలాగా నింపుతానండి. నింపాక చూపిస్తాను మీకు. ఈ మూడు బ్యాగ్స్ని కూడా నింపుతాను మట్టితో. మట్టితో నింపేసామండి రైస్ బ్యాగ్స్. చూడండి ఎలా నింపానా, ఇలా నింపుకోవాలి రైస్ బ్యాగ్స్ని. ఇంతకుముందు మనం బెండెత్తనాలు నాటామండి. ఇప్పుడు బెండ మొక్కలు బాగా పెరుగుతున్నాయి రైస్ బ్యాగ్స్లో. ఇప్పుడు మనం మిరప మొక్కల్ని నాటుతున్నాము. మిరప మొక్కలు కూడా బాగా పెరుగుతాయి. ఇప్పుడు మిరప మొక్కలు తీసుకుందాము. రైస్ బ్యాగ్స్లో నాటాలి కదా. పెద్ద మొక్కల్ని తీద్దాము. ఎంత బాగా పెరిగిందో చూడండి నారు.
4 మొక్కలు తీసానండి. ఈ 4 మొక్కలు నాటుకుందాం ఇప్పుడు. ఇంకా నాటుకుందామండి మిరప మొక్కల్ని. ఎంత బాగున్నాయో చూడండి, పచ్చగా హెల్దీగా ఉన్నాయి మిరప మొక్కలు. ఇంకా మన గార్డెన్లో బాగా కాస్తాయండి పచ్చిమిర్చి. ఇలా నాటేసేయడమే ఒక్కొక్క బ్యాగులో, ఒక్కొక్క బ్యాగులో ఒక్కొక్కటి పెడదాము. ఒక్కొక్కటైతే బాగా వస్తుందండి, ఎందుకంటే బ్యాగ్స్ కూడా చిన్నవి కదా. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మిరపనారు పోసినా కానీ బాగొచ్చింది, వంగనారు బాగొచ్చేసింది మన గార్డెన్లో. అందుకనే చాలా మొక్కలు అయ్యాయి. ఈసారి బెండ మొక్కలు, వంగ మొక్కలు, మిరప మొక్కలు చాలా నాటుతున్నానండి. ఎన్ని వస్తాయో చూడాలి. ఇంకా 4 బ్యాగ్స్లో నాటుతున్నాను. అయిపోయింది. ఇంకా లాస్ట్ మొక్క ఇది. మనం ఏ మొక్కలు నాటాలన్నా, విత్తనాలు నాటాలన్నా కానీ మట్టి ఇంపార్టెంట్. నేను ప్రతిసారి చెప్తానండి ప్రతి వీడియోలో, మట్టి ఇంపార్టెంట్, డ్రైనేజ్ ఇంపార్టెంట్. మొక్కలు బాగుండాలన్నా, హెల్దీగా పెరగాలన్నా, పూత పిందె రావాలన్నా డ్రైనేజీ కానీ మట్టి కానీ ఇంపార్టెంట్. చూసారా, 4 బ్యాగ్స్లో నాటేశాను. ఇంకా 4 మొక్కలు ఉన్నాయండి. ఇవి కొంచెం చిన్న మొక్కలు, ఇవి తర్వాత నాటుదాము. మన దగ్గర మొక్కలు మాత్రం చాలా ఉన్నాయండి. మరి కుండీలు కూడా చూసుకోవాలి కదా మనం నాటాలంటే.
అందుకని అప్పుడు నాలుగు అప్పుడు నాలుగు నాటుతున్నానండి కుండీలను చూసి. ఈరోజు మనం రైస్ బ్యాగ్స్లో మిరప మొక్కల్ని, వాటర్ క్యాన్లో సబ్జా మొక్కని నాటాము. ఈ మొక్కలన్నిటికీ వాటర్ ఇచ్చేద్దాం. ఇంకా మిరప మొక్కలకి సబ్జా మొక్కకి వాటర్ ఇద్దాము. భలే స్మెల్ వస్తుందండి, ఇది మంచి స్మెల్ వస్తుంది. సబ్జా ఆకు నాటుతుంటేనే బాగా వస్తుందండి స్మెల్. ఇప్పుడు వాటర్ ఇద్దాము. కొంచెం డల్లుగా ఉందండి ఎండకి. ఒక గంటకి మళ్ళీ ఫ్రెష్గా కలకల్లాడుతూ ఉంటుంది సబ్జా మొక్క. మిరప మొక్కలకి ఇస్తున్నా వాటరు. ఇంకా పచ్చిమిర్చి ఎన్ని కాస్తుందో చూడాలండి. దాదాపు 10 మొక్కలు వేసాను ఇప్పటికి. ఇంకా 4-5 మొక్కలు ఉన్నాయి, వెయ్యాలి. మీరు కూడా విత్తనాలు నాటుకోవాలన్నా మొక్కలు నాటుకోవాలన్నా డ్రైనేజీ బాగుండేటట్టు చూసుకోండి. తర్వాత మట్టిలో అన్ని రకాలు ఉండేటట్లు చూసుకోండి. అప్పుడు మొక్కలు కానీ విత్తనాలు కానీ నాటండి. హెల్దీగా పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతాయండి. అప్పుడు ట్రై చేయండి అలా.